ఏమోయ్, నేను పూర్తిగా మారిపోయాను.
మీరా బాగానే ఉన్నారుగా.
అబ్బా, మార్పు అంటే రంగు రుచి వాసన కాదు, లక్షణం లక్షణం.
అదేంటండి అలా ఎలా?
అలా ఎలా అంటావేంటి? ఇగో ఈ రోజు నుంచి మీ ఆడాళ్ళని కించిత్తు మాట కూడా, పల్లెత్తు మాట కూడా మాట్లాడి అవమానించను.
అసలు మీరు ఎప్పుడు తప్పుడుగా మాట్లాడారు కనుక మీరు ఎప్పుడు గౌరవంగానే ఉంటారు కదా.
నువ్వు అనుకుంటే సరిపోతుందా? లోకం అనుకోవద్దు, మీ మహిళా సమాజం అనుకోవద్దు.
సరే, ఇప్పుడు ఇంతకీ ఏమిటంటారు?
అదే నేను మారిపోయానన్న విషయం ప్రపంచానికి నీ ద్వారా తెలియజేయాలనుకుంటున్నాను.
ఓహో, తెలియచెప్పి
సానుభూతి ద్వారా పరీక్ష రాసి మార్కులు సంపాదించాలనుకుంటున్నాను.
ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చిందండి పరీక్ష రాసి మార్కులు సంపాదించడానికి? ఆల్రెడీ రిటైర్మెంట్ స్టేజ్ వచ్చేస్తుంటే.
ఉంది, అవసరం ఉంది అన్నట్టు ఇంకో ఈ రోజు నుంచి మీ ఆడవాళ్ళు చేసే పనులన్నీ నేనే చేస్తాను.
మీరా? వద్దులండి, చెయ్యలేరు.
అదే మీ ఆడాళ్ళ దగ్గర వచ్చింది. చేస్తాను ముర్రో అంటే చెయ్యలేనండి మీరు అని మా ధైర్యాన్ని, మా స్థైర్యాన్ని, మా పనితనాన్ని నీరుగా చేస్తారు.
అది కాదండి, పాపం మీరు అసలే మగవారు.
అంగో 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 చూసావా, మళ్ళీ పాపం అంటూ జాలిపడ్డం మా మీద. ఇది నన్ను అవమానించినట్టు కాదు, యావత్ మా పురుష ప్రపంచాన్ని అవమానించేసినట్టు.
అబ్బా, అది కాదండి.
అయినా మేమెప్పుడు మీ స్థాయికి చేరుకుంటామయ్యా ఎలా అయితే
ఇప్పుడు ఏమైందని? సమాజంలో బాగానే ఉందిగా మీకు గౌరవం
అని నువ్వు అనుకుంటే సరిపోతుందా? ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్నారు పెద్దలు.
అంటే
అంటే ఏమిటా? ఎక్కడ స్త్రీ పూజింపబడుతుందో అక్కడ దేవతలు సంచరిస్తారు అని అర్థం.
నా మటుకు నాకు మా ఆయన నాతో సంచరించాలి కానీ వాళ్ళందరి గొడవ నాకు ఎందుకండి?
అదే నీ దగ్గర వచ్చిన చిక్కు. ఏదైనా చెబుదామంటే పాజిటివ్గా తీసుకో. ఈరోజేంటి? మహిళా దినోత్సవం. అందుకని నిన్ను కూర్చోబెట్టి మహారాణిలాగా నేనే అన్ని పనులు చేస్తాను.
వద్దులండి, పాపం మీకెందుకు శ్రమ?
శ్రమ అనుకుంటే అలాగే. పైగా లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం అని గా ఆ పాటలో బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు, వేమన గారు ఎప్పుడో వక్కాణించారు.
ఏమని?
ఎప్పటికైనా ఆడాళ్ళు మగాళ్ళని డామినేట్ చేయగలరా, చేస్తారా అని.
చేసి ఏం చేస్తారట మా ఆడాళ్ళు?
వంకాయ ఏం చేస్తారు? ఏమీ చెయ్యరు. కానీ వాళ్ళు తెలుసుకోవాలిగా.
వాళ్ళంటే
మీ ఆడజాతి అయినా ప్రతి ఆడదాని విజయం వెనుక మగవాడి హస్తం ఉందన్నది తెలుసుకోవాలి.
అదేంటండి, ప్రతి మగాడి విజయం వెనక ఆడదుంటుడంటారు, తిరగేశారేంటి?
అననయ్యా అనను. ఎందుకంటే ఈరోజు మీ రోజు, మీ దినం, మీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం, అందుకని అనను. సర్లే కానీ ముందు మంచి ఫిల్టర్ కాఫీ ఒకటి ఇచ్చుకో, తాగేసి బయటికి వెళ్ళి వస్తాను.
అదేంటండి ఇప్పుడేగా అన్నీ మీరే చేస్తానన్నారు?
అవే పట్టించుకోమాక. గో మీ కనుసైగల్లో మీరు నడవాలి కానీ మా అండర్లో మీరు నడవడం ఏంటి, సిగ్గుచేటు. అది సరే కానీ ఈరోజు మహిళా దినోత్సవం రోజున స్పెషల్స్ ఏంటి?
ప్రతిరోజు పాత మొగుడేనా అన్నట్టు ఇంట్లోనేనా బయట తిందామండి.
నువ్వు చెప్పిన వాక్యంలో సెకండ్ హాఫ్ బాగుంది, కానీ ఫస్ట్ హాఫే చండాలంగా ఉంది. అదే విషయాన్ని మగాడు తిరగేసి ప్రవర్తిస్తే మీ ఆడాళ్ళ పరిస్థితి ఏంటి? అల్లకల్లోలం అయిపోదు, సంసారాలు సంకటమైపోవు, ఓ ముద్దు ముచ్చట ఇవన్నీ అటకెక్కేవు, గొడవలు, మనస్పర్ధలు, అపోహలు, అనుమానాలు ఇవన్నీ పైకి లేవు. అందుకే పాత మొగుడే అయినా మంచి మొగుడు కాబట్టి ఇంకా ఇంట్లోనే తిందాం. అది సరే కానీ ఈరోజు నేను చెప్పినట్టుగా నేనే చేస్తాను ఏ వంట.
ఎంత మంచివారండి.
ఇంతకీ ఏం వండమంటావు?
ఏం వండుతారు మీరు అది చెప్పండి.
అబ్బా, నీకు ఏది ఇష్టమైతే అది వండుతాను.
సేమియా దద్దోజనం చేయండి.
సేమియా దద్దోజనమా? ఎప్పుడూ తినలేదే, కనీసం ఎప్పుడూ ఆ మాటే వినలేదు.
పోనీ పాలక్ పన్నీర్ కర్రీతోటి బటర్ నాన్ చేయండి.
ఏమోయ్, మనం ఎవరం?
తెలుగు వాళ్ళం.
అయితే తెలుగు వంటకాలు చెప్పు మరి.
సరే, కొబ్బరికాయ పచ్చడి చేసి, పాలకూర పప్పు వేసి, ముక్కల పులుసు పెట్టి,
చేసి వేసి పెట్టి
గడ్డ పెరుగు తోడు పెట్టి,
పెట్టి
చింతపండు పులిహార కలిపి, సేమియా పాయసం వండి,
కలిపి వండి.
ఇవన్నీ వడ్డించండి విస్తట్లో.
సరే, నీ మాట నేను ఎందుకు కాదనాలి? బంగారం. అవును, ఈరోజు ఏం వారం?
శనివారం.
శనివారమా? నిజం చెప్పు.
అవునండి, నిన్న శుక్రవారం, రేపు ఆదివారం, ఇవాళ శనివారం.
అయ్యో నా బంగారం, అవును, శనివారం కటిక ఉపవాసం చేస్తానన్నావుగా.
అన్నానా? నేనెప్పుడు అన్నాను?
మొన్న అన్నావు.
ఎప్పుడండి? ఎక్కడండి?
నిద్దట్లో.
నేను అనలేదే.
అరే నిద్దట్లో నువ్వు అన్నావా లేదు నీకు ఎలా తెలుస్తున్నాయా? మెలకువగా ఉన్న నాకు తెలుస్తుంది. కానీ
సరే, ఇప్పుడు ఏంటంటారు?
ఏమంటాను, నీ ఉపవాస వ్రతానికి భంగం కలిగించడం సుతరాము నాకు ఇష్టం లేదు. ఇగో ఒక కప్పు పప్పు, ఓ గ్లాసుడు చారు, ఓ ఇంత కూర చాలు.
సరిపోతుందా?
ఏం చేస్తాను, సరిపెట్టుకుంటాను. ఇంకో ఈ రోజంతా నువ్వు ఉపవాసం ఉంటావు, నేను వెళ్ళి వంట చేసుకుని పోనీ తిందాము అని అంటే అంగ వంటిల్లంతా మైలు చేసేసావు, మొత్తం చండాలం చేసేసావు అని మళ్ళీ తిట్టుకుంటావు నన్ను. అదెందుకు? అయినా ఏమయ్యా, ఈరోజే రావాలా శనివారం మహిళా దినోత్సవం? ఛ,
సరిపోయింది.
ఏమిటో ఎంతో చేద్దాం అనుకున్నాను, ఏమీ చేయలేని పరిస్థితి. అందుకే అంటారు, ఇగో గుమ్మడికాయంత పనితనం ఉంటే చాలదు, ఆవగింజంత అదృష్టం ఉండాలి అని. సర్లే, నేను అలా బయటికి వెళ్ళి వస్తాను, నువ్వు నీ స్తోత్ర పట్టణాల్లోనూ నాకు చేయాల్సిన ఆ వంట పనిలోనూ ఉండు.
రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం తప్పలేదంటారు. అయితే
ఇగో నెక్స్ట్ ఇయర్ అయినా సరే ఇలాంటి ఉపవాసం చేసే రోజున ఉమెన్స్ డే రాకూడదు అని దేవుణ్ణి గట్టిగా ప్రార్థించు.
మళ్ళా ఇదోటి.
సరే ఆగు, ఇంకోసారి కనీసం ఆ శ్లోకాన్ని చదువుకునైనా తృప్తి పడతాను. ఎత్ర నార్యస్తు పూజ్యంతి రమంతి తత్ర దేవత. ఎక్కడ స్త్రీలు గౌరవింపబడతారో, పనితనం ఉన్నవాళ్ళు అవుతారో అక్కడ పురుషులు అదృష్టవంతులు అవుతారు. అదండి సంగతి. ప్రియమైన పురుష పుంగవులారా, మనం ఎన్ని అనుకున్న మగాడి జీవితం కామెడీగా అవ్వకూడదు అంటే ఆడదాని జీవితం ట్రాజడీ అవ్వకూడదు. అంటే మన ప్రవర్తన వారిని మన మీద ప్రేమను పెంచుకునేటట్టు, వాళ్ళ ప్రేమను మనకు పంచేటట్టుగా ఉండాలి. అప్పుడే మహిళా దినోత్సవం అనే దానికి, అనే మాటకి అర్థం, పరమార్థం. కార్యేషు దాసీ కరణేషు మంత్రి భోజ్యేషు మాతా. అది చెప్పండి బాబు, నాకు సిగ్గు. అబ్బో, మన బాలరాజుకి మళ్ళీ సిగ్గు ఒకటి. నీ సిగ్గు బొగ్గైపోను, నీ సిగ్గు సీమడా, ఎన్ని చెప్పుకున్నా తక్కువే అవుతుందిరా నీ గురించి.